అర్జున్ వర్మ ఒక సత్యవంతమైన నాయకుడైన సుభాష్ వర్మ కుమారుడు. అర్జున్ చిన్నతనంలోనే తన తండ్రి రాజకీయ జీవితాన్ని దగ్గరగా చూశాడు. సుభాష్ వర్మ తన సామర్థ్యాన్ని ఉపయోగించి అవినీతి వ్యవస్థలోనూ సత్యానికి కట్టుబడి నిలిచాడు. అతని జీవిత లక్ష్యం భారత రాజకీయాలను శుభ్రం చేసి ప్రజలకు న్యాయం అందించడం. కాని ఈ దేశంలో ఒక నిజాయితీ వ్యక్తి ఉండడం సులభం కాదు. అతనికి వ్యతిరేకంగా పనిచేసే అవినీతి వ్యక్తులు అతనిని నాశనం చేయాలని నిర్ణయించుకుంటారు. ఓ రోజున సుభాష్ వర్మను ఒక దారుణమైన దాడిలో చంపివేస్తారు. ఈ దాడిని ఉగ్రవాదులపైన నెట్టేస్తారు. కాని ఇది పూర్తిగా ఒక రాజకీయ కుట్ర. అర్జున్ తన తండ్రిని కోల్పోయిన బాధతో మునిగిపోయినప్పటికీ అతని అసలు శత్రువులు ఎవరో కనుగొనడం అతని ముందున్న ఏకైక లక్ష్యం. తండ్రి మరణం తర్వాత పార్టీ అర్జున్ను రాజకీయాల్లోకి రావాలని ఒత్తిడి చేస్తుంది. తన తండ్రి ఆశయాలను కొనసాగించమని ప్రజలు కోరుతారు. కాని అర్జున్ రాజకీయాలను తక్కువగా భావించే వ్యక్తి. ఆయనకు ఈ వ్యవస్థలోకి రావడం ఇష్టం లేదు. తండ్రి మీద జరిగిన కుట్రలో చనిపోయిన బాధ ఇంకా తన మనసులో ఉంది. ముందు వెనుక ఆలోచించకుండానే అతను పార్టీలో చేరతాడు. కాని పార్టీలోని పెద్దలు, ముఖ్యంగా విశ్వనాథ్, అర్జున్ను తాను చెప్పినట్లు నడిపించుకోవాలని నిర్ణయిస్తారు. అర్జున్ ఒక గుడ్డి నాయకుడుగా ఉండాలని, తమ కట్టుబాట్లను పాటించమని ఒత్తిడి చేస్తారు. అర్జున్ రాజకీయాల్లోకి వచ్చిన కొద్ది రోజులకే తన తండ్రి మరణం వెనుక ఉన్న కుట్రలను తెలుసుకుంటాడు. అవినీతి రాజకీయ నాయకులే తన తండ్రిని చంపించినట్లు గ్రహిస్తాడు. ఈ విషయం అతని ఆలోచనల్ని పూర్తిగా మార్చేస్తుంది. తన తండ్రి ఆశయాలను నిజం చేయాలనే సంకల్పంతో అర్జున్ ఒక రహస్య బృందాన్ని ఏర్పాటు చేస్తాడు. ఈ బృందంలో టెక్నాలజీ నిపుణులు, అవినీతి వ్యతిరేక పోరాట కార్యకర్తలు, మీడియా రిపోర్టర్లు ఉంటారు. ఈ బృందంతో కలిసి అతను ప్రజా నెట్ అనే టెక్నాలజీ ప్లాట్ఫామ్ను రూపొందిస్తాడు. ఇది ప్రజల సమస్యలను ప్రభుత్వంతో నేరుగా పంచుకోవడానికి, పనులను పారదర్శకంగా చూడటానికి ఉపయోగపడుతుంది. డొట్ అర్జున్ తన నియోజకవర్గంలో ప్రజా నెట్ ద్వారా కొన్ని చిన్న ప్రయత్నాలు ప్రారంభిస్తాడు. ప్రజలు తమ సమస్యలను ఫోన్ ద్వారా నమోదు చేస్తే ప్రభుత్వ అధికారులు వెంటనే స్పందిస్తారు. రోడ్డు మరమ్మత్తులు, నీటి సరఫరా, విద్యుత్ సమస్యలు ఆల్ ఇన్స్టంటేనియస్లీ అడ్రస్ చేయబడతాయి. ఈ వ్యవస్థ వల్ల ప్రజలు అర్జున్ను ఒక మార్పు హీరోగా భావించడం మొదలు పెడతారు. కాని ఈ ప్రజాదరణ పార్టీ పెద్దలకు కొత్త సమస్యగా మారుతుంది. విశ్వనాథ్ వంటి పెద్ద నాయకులు అర్జున్ మీద తప్పుడు ఆరోపణలు వేయడం మొదలు పెడతారు. అతను విదేశీ దేశాలతో చేతులు కలిపాడని, ప్రజాధనాన్ని తిన్నాడని ఆరోపిస్తారు.
మీడియా ద్వారా ఈ తప్పుడు కథనాలను ప్రచారం చేస్తారు. ఈ సమయంలో అర్జున్ దిక్కుతోచని పరిస్థితిని ఎదుర్కొంటాడు. తన బృందంతో కలిసి అర్జున్ ప్రజా నెట్ డేటాను ఉపయోగించి అవినీతి వ్యవస్థలోని బహిరంగ నిజాలను సేకరిస్తాడు. ప్రతి అవినీతి వ్యవహారం బయటపెట్టడం ప్రారంభిస్తాడు. తన చివరి ప్రయత్నంగా అర్జున్ ఒక పెద్ద మీడియా కార్యక్రమాన్ని నిర్వహిస్తాడు. ఈ కార్యక్రమంలో దేశంలోని ప్రతి అవినీతి నేతను బహిర్గతం చేస్తాడు. ప్రజల ముందున్న డేటా, వీడియోలు, సాక్ష్యాలు చూసిన తర్వాత దేశం మొత్తం అర్జున్ వెనుక నిలుస్తుంది. ప్రజలు వీధుల్లోకి వచ్చి అవినీతి వ్యతిరేక ఉద్యమం ప్రారంభిస్తారు. అర్జున్ రాజకీయ నాయకుడిగా కొనసాగించాలనుకోవడం లేదు. మార్పు ఒక వ్యక్తి వల్ల కాదు, ప్రతి ఒక్కరి బాధ్యత వల్లే మార్పు వస్తుంది అని చెప్పి తన పదవికి రాజీనామా చేస్తాడు. చివరగా ప్రజానెట్ ఉపయోగించి ప్రజలు తమ సమస్యలను చర్చించుకుంటూ ప్రభుత్వంపై ఒత్తిడి పెంచడం ప్రారంభిస్తారు. దేశవ్యాప్తంగా ఒక కొత్త రాజకీయ శకము ప్రారంభమవుతుంది. విశ్వనాథ్ సహా ఇతర అవినీతి నేతలు అరెస్టు అవుతారు. అర్జున్ విజయవంతమైన నాయకుడిగా నిలుస్తాడు. అర్జున్ వర్మ ప్రజా నెట్ను ప్రారంభించి చిన్న స్థాయి నుంచే మార్పును ప్రారంభిస్తాడు. మొదట అతను ఒక పేద, ప్రభుత్వం పర్యవేక్షణ నుంచి బయటపడిన నియోజకవర్గం మీద దృష్టి పెట్టాడు. ఈ ప్రాంతంలోని ప్రజలు చాలా సందేహంతో ఉన్నా వారు మార్పు కోరుకుంటున్నారు. అర్జున్ తీసుకొచ్చిన సాంకేతిక పరిజ్ఞానం వారికి కొత్తగా అనిపించడంతో యువత మరియు సామాజికంగా పేదవర్గాల ఆదరణ పొందడం ప్రారంభిస్తుంది. ప్రజానెట్ కేవలం ఫిర్యాదులను నమోదు చేసే ప్లాట్ఫారం కాదు, ఇది ప్రజలకు ప్రభుత్వ వ్యవస్థతో నేరుగా కనెక్ట్ అవ్వడానికి ఒక సాధనం. ఈ ప్లాట్ఫారం ప్రజలకు తమ సమస్యలను నమోదు చేయడం, వాటి పరిష్కార స్థితిని ట్రాక్ చేయడం మరియు ప్రభుత్వ అధికారుల పనితీరు గురించి రేటింగ్ ఇవ్వడం అనుమతిస్తుంది. ఉదాహరణకు, ఒక గ్రామం లేదా పట్టణంలో రోడ్డు పట్టు చెడిపోయినప్పుడు లేదా పాఠశాల కొంతకాలంగా మరమ్మత్తు చేయించుకోకపోతే ప్రజలు ఒక ఫోటో తీసి ప్రజానెట్లో అప్లోడ్ చేస్తారు. కొన్ని గంటల్లోనే సంబంధిత అధికారులు తమ చర్యలను ప్రారంభిస్తారు. ఈ వ్యవస్థ ప్రధానంగా ఉన్నది ప్రజలు తన ఫిర్యాదులపై స్పందనను చూస్తూ తక్కువ సమయంలో సమస్యలు పరిష్కరించబడతాయి. ఇది సంప్రదాయ ఫిర్యాదు విధానాల నుండి ఒక విభిన్నత. ప్రజానెట్ ద్వారా ప్రతి కార్యం పారదర్శకంగా జరుగుతుంది. ఫిర్యాదుల పురోగతిని ప్రజలు ప్రత్యక్షంగా చూడవచ్చు. అధికారుల పనితీరు కూడా ప్రజల చేతుల్లోనే ఉంటుంది, తద్వారా అవినీతికి చోటు లేకుండా చేస్తుంది. అర్జున్ ప్రజల మద్దతుతో ముందుకి వెళ్లడాన్ని ప్రారంభించినప్పుడు ఆయన ఎదురుచూస్తున్న పెద్ద అడ్డంకి విశ్వనాథ్ మరియు ఆయన రాజకీయ కూటమి. విస్తృత ప్రజాదరణతో అర్జున్ ప్రభావితం చేయడం, ప్రజల మన్ననలు పొందడం ఇది విశ్వనాథ్ కోసం పెద్ద ధాటిగా మారింది.
విశ్వనాథ్ మరియు అతని పార్టీ అర్జున్ పరిపాలనలో వచ్చిన చెలరేగిన ప్రజాస్వామ్యాన్ని అడ్డుకోవడానికి వివిధ అడ్డంకులను ఏర్పరుస్తారు. మొదట వారు అర్జున్ పై అవినీతి ఆరోపణలు చేస్తారు. అర్జున్ విదేశీ దేశాలచే శక్తులు కలిపి దేశంలోని జ్ఞానాన్ని, భద్రతను అమ్ముతున్నాడని, ప్రభుత్వ బడ్జెట్ను దుర్వినియోగం చేస్తున్నాడని ఆరోపిస్తారు. ఈ ఆరోపణలు మోసంగా మరియు అవినీతిగా ఉంటాయి, కానీ మీడియా వాటిని ఒక ప్రధాన కథగా చూపుతుంది. అర్జున్ ఈ సమయాన్ని తన శక్తిని వినియోగించుకోవడానికి ఉపయోగిస్తాడు. ప్రజా నెట్ ద్వారా ప్రజలు మరింతగా తమ సమస్యలను ప్రభుత్వానికి తెలియజేయడం ప్రారంభిస్తారు. అర్జున్ మరియు అతని బృందం కొంతమంది టెక్నాలజీ నిపుణులతో కలిసి అవినీతి వ్యవస్థపై సాక్ష్యాలను సేకరించేందుకు దృష్టి పెట్టారు. ఈ సమయంలో అర్జున్ తన పోరాటాన్ని జాతీయ స్థాయికి తీసుకెళ్లాలని నిర్ణయించుకుంటాడు. ప్రజా నెట్ యొక్క సమాచారాన్ని ఉపయోగించి అవినీతిని బయటపెట్టి ప్రజలకు వాస్తవాలను చూపించడానికి ఒక ప్రత్యక్ష ప్రసారాన్ని నిర్వహిస్తాడు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా అర్జున్ అవినీతి వ్యవస్థపై తన పోరాటాన్ని ప్రజలకు సాక్షాత్కారం చేస్తాడు. మొత్తం దేశం వయస్సు, పశ్చాత్తాపం లేకుండా అతని క్షణిక పోరాటంలో పాల్గొంటుంది. ప్రజలు వీధుల్లోకి వస్తూ అవినీతి వ్యతిరేక ఉద్యమాన్ని ప్రారంభిస్తారు. వారి పోరాటం ఫలితంగా విశ్వనాథ్ సహా ఇతర అవినీతి నాయకులు అరెస్టు అవుతారు. అర్జున్ విజయాన్ని సాధించినప్పటికీ తన రాజకీయ నాయకత్వం లేదా అధికారంపై ఆసక్తి చూపించడం లేదు. మార్పు ఒక్క వ్యక్తి వల్ల కాదు, ప్రతి ఒక్కరి బాధ్యత వల్లే అని చెప్పి రాజీనామా చేస్తాడు. అర్జున్ వర్మ ప్రజా నెట్ ద్వారా ప్రజల జీవితాలను మార్చే పద్ధతిని ప్రవేశపెడతాడు. ఈ కార్యక్రమం అనేది కేవలం సమస్యలను పరిష్కరించడం మాత్రమే కాదు, ప్రతి ఒక్కరికీ స్వాధీనం పొందే సామర్థ్యాన్ని ఇవ్వడం. ఇది మనిషికి జవాబుదారీతనాన్ని, తన చుట్టూ ఉన్న సమాజాన్ని మార్చే శక్తిని ఇవ్వడం. సంకేతం: ప్రజానెట్తో అర్జున్ ప్రజల చేతిలో శక్తిని పెట్టాడు. ప్రతి ఫిర్యాదు, ప్రతి సమస్య ఇవి గాలిలో కనుమరుగు కావు. ప్రజలు ఈ ఫిర్యాదులను యంత్రాంగంతో నేరుగా అనుసంధానిస్తూ సమస్యలను పరిష్కరించేందుకు తక్షణ చర్య తీసుకునే శక్తిని పొందుతున్నారు. ఈ మార్పు అనేది ఓ విజయం కాదు, ఇది ఓ గమనంగా మారింది. అక్కడ ప్రజల స్వేచ్ఛ, సమగ్రత మరియు పట్టుదల కలిసి ఒక మార్గం రూపొందించడం.